రేపు రధసప్తమి కదా, ఇంకా అందరి ఇంటి ముందు రథాలే కనిపిస్తాయి. ఇంకా మూడు రకాల రథాలు చూపిస్తాను నేను. సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే చిన్న చిన్న రథం ముగ్గులు చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వకుండా. ఫస్ట్ది వచ్చేసి మెలికలతో అండి, చుక్కలు పెట్టుకుని ఇలా మెలికలు కలుపుకుంటా వేసుకునే రథం ముగ్గు. చాలా తక్కువ చుక్కలతో చాలా సింపుల్గా అయిపోయే రథం ముగ్గు అండి ఇది. కొంతమంది మెలికల ముగ్గుతో ఇష్టపడతారు కదా, వాళ్ళకి ఇలా వేసుకోవచ్చు అనమాట. సెకండ్ది వచ్చేసి నార్మల్గా చుక్కలు గీతలు ఏం లేకుండా నార్మల్ డిజైన్తో వేసేది. కొంతమందికి ముగ్గు చుక్కల ముగ్గు రాదు, కొంతమందికి గీతల ముగ్గు రాదు కదా, అలా రాని వాళ్ళు ఇలా డిజైన్ లాగా వేసుకుని వేసుకోవచ్చు. ఇది చాలా ఈజీనే. ఇలా కమలం వేసి పైన చిన్న గోపురం లాగా వేసుకోవడమే. ఇంకా మూడోది వచ్చేసి ఇది చాలామంది ఎక్కువగా వేస్తారు రథం ముగ్గు అనగానే గీతలతో వేసేదండి. నేను అంత పర్ఫెక్ట్గా గీయలేదేమో, కొంచెం నీట్గా ముగ్గుతో అయితే చాలా నీట్గా వస్తుంది. ఒకదానికొకటి ఇలా కలుపుకుంటూ వేసేసుకోవడమే అండి. మూడిట్లో మీకు ఏ రథం సింపుల్గా అనిపించిందో అది వేసేసుకోండి రేపు.